ఇగో కేంద్రం సహకరించకపోయినా చాలా సాధించాం, కేంద్ర చట్టాలను వ్యతిరేకించాం. నిజమండి, కేంద్రం మీకు తెలుసో లేదో ఇదే తెలంగాణ రాష్ట్రం మీద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం మీద 2018 ఆగస్టు 13 అనుకుంటా, బహుశా నాకు డేట్ ఐడియా లేదు, కానీ ఆ రోజు ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి శతదా ప్రయత్నించిండ్రు. దాంట్లో భాగంగా ఈరోజు జైల్లో మగ్గుతున్న కల్వకుంట్ల కవిత గారు బలైనరు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. మీకు చాలా ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను పూర్తి స్థాయిలో కూడా కొనుగోలు చేయడానికి భారతీయ జనతా పార్టీ శతదా ప్రయత్నించింది. ఎట్లా అంటే ఇగో ఇట్లా ప్రదక్షిణలు చేసింది. మామూలు ప్రదక్షిణలు కాదండి బాబు. ముదుగాలు కవిత దగ్గర పోయింది. కవిత స్నేహితుల దగ్గర నుంచి నువ్వు ఏక్నాథ్ షిండేలా మారు, నీకు అన్ని రకాలుగా అవకాశాలు కనిపిస్తాం, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి కూడా ఇస్తామంటూ ఆఫర్ చేస్తే తిరస్కరిస్తే, దాంట్లో భాగంగా ఈరోజు లిక్కర్ స్కామ్లో కవిత అనే మంచి వ్యక్తి బలైపోయిన పరిస్థితి కనబడ్డది. దాంతోపాటు భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలుసు, బిఎల్ సంతోష్ ద్వారా ఎమ్మెల్యేల ఎర కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏ విధంగా మారిందో కూడా మీరు చూసిర్రు. ఇక దానితో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు చాలా కోట్ల రూపాయలు కూడా ఆఫర్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి ఆ కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి ఏంటి అనేది కూడా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి కూడా మీరు ఆలోచించాలి. ఇది 2018లో జరిగిన ఎపిసోడ్ అండి. ఎందుకంటే 2014 నుంచి 18లో మధ్యలో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ మరొకసారి ఎన్నికలు జరుగుతున్న తరుణంలో పూర్తిగా కూడా 18 నుంచి 2023 వరకు, 18 నుంచి 23 వరకు మొత్తం పక్కా స్కెచ్ చేసిల్లు. ఈ మధ్యకాలంలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని పడగొట్టాలని శతదా ప్రయత్నం చేసిన పరిస్థితి కనబడింది. కానీ అలాంటిది ఏదన్నా జరిగిందంటే కేసీఆర్ యొక్క పటిష్టమైన రాజకీయ అవగాహన కానీ, రాజకీయ చతురత కానీ, రాజకీయ నిఘా కానీ ఉండడం వల్ల బీఆర్ఎస్ పార్టీని మనం బీఆర్ఎస్ పార్టీ అనేది నిలబడగలిగింది. ఆ పార్టీ ప్లేస్లో వేరే ఒక నాయకత్వం ఉంటే ఎప్పుడో పార్టీ పతనమైపోయింది. ఇక దాంతో పాటుగా ఏంది అంటే నా మేనేజ్మెంట్ కోటా ఏది కేటీఆర్ను పదే పదే మీ నాన్న పేరు చెప్పొచ్చారు, మీ లేకపోతే ఆ కేసీఆర్ పేరు వల్లనే మీరు మంత్రి అయ్యలు, లేకపోతే కేసీఆర్ పేరు చెప్పే వచ్చిల్లని రకరకాలుగా రేవంత్ రెడ్డి పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఇది వాస్తవం, ఇట్లనే మాట్లాడాలి. ఎందుకు నేను చెప్తున్నా అంటే కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు.
ఇది వాస్తవం. మరి కేటీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు కదా, మరి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, నేను కల్వకుంట్ల తారక రామారావు అని చెప్పినా కేటీఆర్ అని చెప్పినా, నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా క్లియర్ కట్గా కూడా మీకు చెప్తా ఉన్నా. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఎక్కడా? రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఏమన్నా పాల్గొన్నాడా? రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమానికి ఏమన్నా సంబంధం ఉందా? రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఏం చేసిండు? ఈ ఒక్క అంశాన్ని చెప్పగలుగుతాడా? ఎవరు మేనేజ్మెంట్ కోటా అండి? ఎవరు తొక్కుకుంటూ వచ్చిర్రండి? ఎవరు బ్లాక్మెయిల్ చేసుకుంటూ వచ్చిర్రని ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో ఏంది అంటే రకరకాలుగా కేటీఆర్ను విమర్శిస్తూ ఉన్నారు. మేనేజ్మెంట్ కోటా, తండ్రి పేరు చెప్పి ఏడొచ్చిండు. తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ అనే వ్యక్తి లేడా? తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ అనే వ్యక్తి కనిపించలేదా? ఈరోజు కావాలని కుట్రపూరితంగా ఏంటంటే అబాస్ పాలు చేసే ప్రయత్నం జరుగుతుంది అని అబాస్ పాలు కావాల్సిన అవసరం కూడా లేదు. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవమైన కోణం. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే అసెంబ్లీలో ప్రభుత్వానికి సంబంధించి హరీష్ రావు ఇవాళ 6 అడుగుల బుల్లెట్ దించిండు నిన్న. ఏంది అంటే ఏమన్నాడో తెలుసా? ఒక మాట అన్నాడు, అసెంబ్లీలో అన్నీ మేమే చేస్తే నువ్వేం చేస్తావంటూ రేవంత్కు హరీష్ కౌంటర్ ఇచ్చిండు. ఏమని చెప్పిండు తెలుసా? ప్రతిదానికి మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి. కేంద్రం బడ్జెట్ ప్రకటించకపోతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అక్కడి పోయి ఆమరణ నిరాహార దీక్ష చేయాలన్నట. కేంద్రం బడ్జెట్ ప్రకటించకపోతే బీజేపీ ఇళ్లలో పార్లమెంట్ సభ్యుల ఇల్లు ముట్టడించాలంట. రేవంత్ రెడ్డి మాత్రం గోళీలు ఆడుకుంటాడట. ఇట్లా ఏంది దాన్ని ఏమంటారు, ఆ అష్టచెమ్మ కాకుండా అదేమంటారు, కాయలు పైకేసి ఆడేది, ఆ ఆటలు ఆడుకుంటాడట ఈయన ఆటలు ఆడుకుంటాడట ఇట్లా చెమ్మ చెక్క అరటేసి ముగ్గ అని. అందుకే హరీష్ రావు అన్నాడు, అన్ని మేమేం చేస్తే నువ్వేం బీక్తావు అన్నాడు. డైరెక్ట్ తెలంగాణ భాషలో గదే వస్తుంది, కాదంటే ఇక మావాడు కొద్దిగా హరీష్ అన్న అంటే మంచి క్లాస్గా ఉంటాడు కాబట్టి మంచిగా చెప్పిండు అన్నట్టు. మొత్తానికి నిన్న అసెంబ్లీలో రచ్చరచ్చ జరిగింది అని చెప్పడానికి ఎలాంటి డౌట్ లేదు.